మన గుంతకల్ న్యూస్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్ న్యూస్ లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
ఇదే సబ్జెక్ట్ పైన ఇప్పుడు ఆ తొంభై ఎనిమిది లక్షలు పెట్టారు సార్. మనము పెండింగ్ ఇంకా కాంట్రాక్టర్కి ఇవ్వలేదని చెప్తున్నాం. తొంభై ఎనిమిది లక్షల్లో ఇంతకుముందు మనం అదే వర్క్కి సంబంధించి ప్యాచ్ వర్కులు చేశాం. ఆ ప్యాచ్ వర్కులు కూడా దాంట్లో ఇంక్లూడెడా, ఇంక్లూడ్ కాదా? ఇంక్లూడెడ్ అయితే మరి దాన్ని మైనస్ చేస్తున్నారా లేదా? ఇప్పుడు ఆ తొంభై ఎనిమిది లక్షలు ఏ ఫండ్లో నుంచి ఇవ్వబోతున్నారు ఆయనకి? ఇప్పుడు అది కొంచెం క్లారిటీ కావాల్సిందిగా కోరుతున్నాం సార్. అలాగే సార్ ఒక్క నిమిషం, అలాగే నైరుతి రెడ్డి గారు చెప్పినట్టు టౌన్లో వాటర్ పరిస్థితి చాలా అధ్వానంగా ఉంది. ప్రతి వార్డులో సిక్స్ డేస్కి సెవెన్ డేస్కి ఒకసారి వస్తూ ఉంది. కొన్ని ప్లేసెస్లో ఫిఫ్టీన్ డేస్ దాకా మన మోర్నాబాద్ ఆ ఏరియాలో పది రోజుల నుంచి పన్నెండు రోజుల వరకు నీళ్లు రాకోకుండా పరిస్థితులు ఉన్నాయి. ఏం జరుగుతుంది కొంచెము మాకు అవగాహన కల్పించాలి. దీనికి ఎందుకు ఇంత అధ్వానమైన పరిస్థితి తీసుకొని వచ్చినారు? ఇప్పుడు ఆమె మేడం గారేమో పాత గవర్నమెంట్లో ఉన్నారు, అప్పుడు ఇప్పుడు మీ చైర్మన్ మీరే వైస్ చైర్మన్లు ఉన్నారు. దయచేసి మీరు దీనిపైన కొంచెం చూసుకొని అధికారులతో మీ టైం స్పెండ్ చేసి ఆ పరిస్థితి తేకోకుండా గవర్నమెంట్ మీద బ్లేమ్ చేయకోకుండా పని జరిగేది చూడండి. చైర్పర్సన్ గారితో మాట్లాడండి, అధికారులతో మాట్లాడండి. చెత్త పైన గత కొన్ని రోజులుగా చెప్తున్నాం సార్, ఉండే మేస్త్రీలను అక్కడికి ఇక్కడికి షిఫ్ట్ చేస్తున్నారు. కానీ మన ఇన్స్పెక్టర్ గారు డెవలప్మెంట్ దానిపైన పురోగతి అయితే లేదు. దయచేసి ఈడ చెత్తకి ట్రాక్టర్లు అంటారు, అంటారు, ఇవంటారు, కానీ ఇక్కడ ఎక్కడ క్లీన్లీనెస్ అయితే గుంతకల్లో కనపడటం లేదు. మీరు మరి ఎందుకు ఇక్కడ ఈ పరిస్థితిలో చైర్పర్సన్ గారికి ఎన్నిసార్లు చెప్తున్నా ఆమె అయితే చెవులోకి కూడా వేసుకోవటం లేదు. అధికారులు ఆమె మాట వింటున్నారా లేదో మాకు ఇంతవరకు సందేహంగా ఉంది. అది లేదంటే చెప్పండి, మేమే కూర్చొని ధర్నా చేస్తాము. అప్పుడన్నా మీలో చలనం వస్తుందేమో కా చూస్తాం సార్. దయచేసి కొద్దిగా చెత్త పైన నీళ్లపైన ప్రజలకు ఇబ్బంది లేకోకుండా చేయవలసిందిగా కోరుతున్నాం. కాంట్రాక్టర్కి ఇప్పుడు కృపాకర్ సార్ అన్న అడిగినట్టు కాంట్రాక్టర్కి పేమెంట్ చేసింటే మరి ఇన్ని రోజులైనా కాంట్రాక్టర్ పనులు చేయటం లేదని మేము కౌన్సిలర్లు ప్రతి వార్డులో కొట్టుకుంటున్నాం. మరి మీరెందుకు పిలిపించి మేము పేమెంట్ ఇచ్చినాం కదా, వర్కులు స్టార్ట్ చేయమని మీరు ఎందుకు అడగరు? ఏం సార్ ఎంఈ గారు, సార్ ఎట్లా మీకే చెప్తారు, ఇప్పుడు ఎంఈ గారు అంటారు, ఎంఈ గారు ఆన్సర్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. పేమెంట్ ఇచ్చినప్పుడు ఎందుకు వర్క్ చేయటంలా, మీరెందుకు వాళ్ళని కమాండ్ చేయటంలా? టర్మినేట్ చేస్తామంటారు, అదంటారు ఇదంటారు, కౌన్సిల్లో చెప్తారు పదా అంటారు. రెండో విషయము శానిటైజేషన్ పైన కూడా క్లారిటీ కావాలి మేడం. శానిటైజేషన్ అసలు పట్టించుకోవడం లేదు, ఎవరు తిరుగుతున్నారు, ఎక్కడెక్కడ ఏం జరుగుతుంది గుంటకల్లో కొద్ది క్లారిటీ ఇవ్వండి.
నా వార్డు అయితే ఒక షేప్ లో ఉంటది, ఎనిమిది లైన్లు ఉంటాయి నా వార్డులో. ఓకే, ఆ ఎనిమిది లైన్లు ఇప్పుడు గ్యాంగ్ వర్క్ చేస్తే ఒక సైడ్ చేస్తారు, వెళ్ళిపోతారు, మొత్తం వార్డ్ చేయడంలా, అవునా కాదా? ఇప్పుడు నెక్స్ట్ అక్కడికి పోవాలంటే ఎన్ని రోజులు టైం పడుతుంది? అప్పుడు శానిటేషన్ ప్రాబ్లం వస్తుందా రాదా? అది అంటే ఏరియా వైజ్ గా చిన్న వార్డు, అక్కడే మీరు ఒక వారం పడుతుంది మొత్తం వార్డు క్లీన్ చేసే గ్యాంగ్ వర్క్. అప్పుడు రెండు సార్లు మూడు సార్లు పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. అప్పుడే ఒకసారి ఫస్ట్ టైం చేసినది మళ్ళీ పది రోజులు పోయినప్పుడు మరి అది అవుతుంది. అది కొంచెము ప్లాన్ చేయండి మేడం. మెన్ను పెట్టేది పెంచే కన్నా చూడండి, అట్ టైం ఒకసారి పోయినారంటే వన్ ఆర్ టూ డేస్లో వార్డ్ క్లియర్ అయితే నెక్స్ట్ మళ్ళీ అక్కడికి పోయాక రెండు మూడు రోజులు అయితే బాగుంటుంది. అంతేగాని గ్యాంగ్ వర్క్ పేరుతో మీరు ఇట్లా చేయడం బాగలేదు. దీనికి రెక్టిఫై చేయాల్సిందిగా కోరుతున్నాను. విషయము మన మోరీ అవతల పక్క ఆర్ఎన్బికి వస్తుందని చెప్పేసి మనమేమో చేతులు దులుపుకుంటున్నాము. కొద్దిగా ఒకసారి మీరు అక్కడ వెహికల్లో పోయి చూడండి. మోరీ మన కసాపురం మోరీ దగ్గర నుంచి అప్ టు అయ్యప్ప స్వామి గుడి వరకు చాలా ప్యాచ్లు, చాలా రోడ్ డ్యామేజ్లు ఉన్నాయి. కొద్దిగా దయచేసి దాన్ని ప్రజల్ని దృష్టిలో పెట్టుకోండి, అది కొంచెం ఆలోచించండి. ఏమన్నంటే అది మనకి రాదు, మున్సిపాలిటీకి సంబంధం లేదు, ఆర్అండ్బి అంటారు. ఈ విషయం చెప్పబడి చాలాసార్లు నేను దీన్ని మీ దృష్టికి తీసుకొని వచ్చాను. దీనిపైన అయితే పురోగతి అయితే లేదు సార్. దయచేసి మీరు దాన్ని చూడండి. స్కూల్ పిల్లలు, ట్రాఫిక్ పెరిగిపోయింది ఆ ఏరియాలో. మన విజయనగర్ కాలనీ దగ్గర మన మున్సిపాలిటీ వాళ్ళు పైప్ లైన్ లీకేజెస్ కోసము తవ్వుతారు, దానిపైన మట్టి పూడ్చుతారు. మట్టి పోయిన తర్వాత మళ్ళీ అది డౌన్ అయిపోయి కింద పడే పరిస్థితికి వస్తుంది. అలాగే టీటీడీ దగ్గర కూడా అదే పరిస్థితి ఉంటుంది. కొంచెం మీరు ఆలోచించండి. ఎవరి కోసం అడుగుతున్నాం మేము? కౌన్సిల్కి వచ్చి మా బాధలు మేము చెప్పుకుంటున్నాం. మీరు ఈ పూటకి అక్కడ ఎవరినో ఒకరిని అధికారిని లేపుతా అన్నారు, దానిపైన మరి దా ఏం జరుగుతుంది అది ఫాలోఅప్ చేయలేకపోతా అన్నారు. చైర్పర్సన్ గారు మీరైతే ఏం చూస్తున్నారు మరి నాకైతే అర్థం కావడం లేదు. దయచేసి కొంచెం సీరియస్గా తీసుకొని దీనిని దీనిపైన కొంచెం చేపించండి.
సార్, గవర్నమెంట్ రోడ్ కదండి అది, ఆర్అండ్బి రోడ్ అది.
ఇప్పుడు ఇప్పుడు మీరు నేను చెప్పినదైతే నేను వినలేదు.
వాళ్ళు
మీరు నేను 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 చెప్పినది కూడా అదే.
మేము వినే చెప్తున్నారు.
ఇప్పుడు ప్రతిసారి ఇదే మాట చెప్తున్నారు, ఆర్ఎంపీ ఆర్ఎంపీ అంటున్నారు.
అవును అవును,
ఇప్పుడు ఆర్ఎంపీయా మున్సిపాలిటీయా మా ఇంటి పక్కన సంఘం అది కాదు సార్.
కాదు, చెప్పండి.
ఇంపార్టెంట్ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, మనం ఏం చేయగలము?
అవును,
సరే మీరు లెటర్ పెట్టినామంటున్నారు, ఏమొచ్చింది సమాధానం చెప్పండి.
ఏమొస్తుంది? వాళ్ళు సమాధానం వాళ్ళు చూసుకోక మనం ఏం చేయగలుగుతామండి? అది ఆల్రెడీ ఆర్అండ్బి వాళ్ళు మనం చేయమంటే
అవును, ఇప్పుడు అటుపక్క మీరు ట్యాక్స్ వసూలు చేయరా?
ఏది ట్యాక్సీలు మరి ఆర్అండ్బి రోడ్డు మీరు ఏమో చెప్తున్నారు, గౌరవ సభ్యులు కదా.
అటుపక్క ట్యాక్స్ వసూలు చేయరా? సార్ నేను అదే చెప్తాను, వేరే మేమేం చేయగలము అంటే వాళ్ళ ప్రజలు తీసుకురండి సార్.
అది కాదండి, ఆర్అండ్బి రోడ్డు మరి వేయడానికి మనకు ఇది ఉందా?
పర్మిషన్ ఉంది, దాన్ని మీరు సాఫీగా చేసే పర్మిషన్ లేదా?
ప్రజల కోసం ప్రజలు పడతారు. సస్య ఎవరండి రెస్పాన్సిబిలిటీ? నాకు అర్థం కావడం లేదు. ఏంది రాస్తున్నారు? ఆయన చెప్పే సమాధానం ఏంది కమిషనర్ గారు?
ఇప్పుడు మేము చెప్పినట్టు లెటర్ కూడా రాస్తున్నాము సార్.
మీరు కాపీ చేయండి సార్, కాపీ అండి.
మేము చెప్పినట్టు కాపీ ఇస్తా ఇస్తా ఇస్తా.
నేను ఎన్నిసార్లు అడిగాను? రికార్డ్ పరంగా నోట్ చేసుకోండి, కాపీ అండి.
సరే, ఇస్తా.
మీరు ఎన్నిసార్లు పెట్టినారు?
లెటర్ లెటర్ పెట్టేసి మీకు కూడా కాపీ ఇస్తాం.
ఆ ఇయ్యండి. ఎప్పుడు మీరు? మేము ఇప్పటికి పదిసార్లు అడిగాను నేను, పదిసార్లు చెప్పాను నేను.
ఇప్పుడు అవును సార్, ఇప్పుడు చెప్పాను మేడం గారు లెటర్.
మీరు ఎప్పుడు ఇచ్చారు, ఎప్పుడు లెటర్ ఇచ్చారు, వాళ్ళు రిప్లై ఎప్పుడు ఇచ్చారు నాకు ఇవ్వండి. మీరు ఇచ్చేంత వరకు నేను ఇక్కడ నుంచి పోను మేడం ఈరోజు. ఏంటి మేడం ఆయన చేస్తామంటున్నారే, ఆల్రెడీ చేస్తామన్నారే.
సార్, ఇప్పుడు ఆల్రెడీ ఆర్ఎం వాళ్ళకి ఫోన్లో మాట్లాడాలి సార్.
అంటే దీనిపైన దీనిపైన ఏంటంటే చిత్తశుద్ధి లేదు ప్రజలకి పనిచేసే దానిపైన మీకు. ఆ మేము పొద్దుపోక మేము మమ్మల్ని ఎన్నుకున్నారా ప్రజలు? కొద్దిగా ఆలోచించండి. ఏదో ఈ పూటకి ఇక్కడ సమాధానం చెప్పినాము, వెళ్ళిపోయినాం, అయిపోయింది. వాళ్ళకి పెట్టినాము, వాళ్ళు చేయలేదని మీరు ఆన్సర్ ఇస్తారు. ఆమె చూస్తే, మేడం చూస్తే మేము ఇంతవరకు చేయలేదు, ఇప్పుడు చేస్తా అంటున్నారు. What is this?